లైవ్ ఫ్రమ్ గాంధీనగర్. తెనాలి కొత్తూరులంక ప్రయాణంలో గాంధీనగర్ కనపడుతుంది. 2 నిమిషాల్లో కొత్తూరులంక బస్సు కొల్లూరు సెంటర్ రాబోతుంది. ఓకేనా బాయ్? ఓకేగా. కొల్లూరు సెంటర్ దాకా చూపెట్టబోతున్నా. ఓకే, 5GB అన్నావు, టెస్ట్ చేసుకున్నాం. జియో వాళ్ళకి ధన్యవాదాలు, బ్రేక్ లేకుండా మనం లైవ్ ఇస్తున్నారు. అంతేనా? జియో వాళ్ళకి ధన్యవాదాలు. కేవలం సేవాపరంగా ఇచ్చేదే లైవ్ ఇది, అంతేనా? ప్రయాణికులకు అనుబంధంగా సేవా విధంగా ఇచ్చే లైవ్లు అయ్యి, మన సొంత ఏం కాదు, అంతేనా? బస్సు ఎక్కడుందో ఏంది, బస్సు ఎలా ఎంత టైంలో రాబోతుంది అనేది ఉరామరిగా చెబుతున్నాం.
గూగుల్ మ్యాప్స్ కన్నా ఫాస్ట్.
గూగుల్ యాప్ కన్నా ఫాస్ట్గా ఉందా? ధన్యవాదాలతో. ఉండదు ఉన్నట్టే.
Bypass road.
అట్టగే అట్టగే. 279 26
Uncle bypass
bypass, Kolluru bypass కనపడుతుంది, కనపడుతుంది కొల్లూరు బైపాస్.
ఏం
రానమ్మా బైపాస్ రాని బయటికి. కొల్లూరు బైపాస్ ఇదేను. రావాలి కొల్లూరు బైపాస్. రావాలి హుషారుగా. ధన్యవాదాలు అందరికీ. రావాలి హుషారుగా. రై రై రై.
చెట్టు కాడ
చెట్టే కొండ పునులు, కొండ పునులు రావి చెట్టు రావాలి హుషారుగా. కొల్లూరులో కొండ పునుగులు
లోపల అయిపోయినాయి మరి ఇట్లా.
ఇట్లా అయిపోయిన పేరు అట్లా నిలబడి ఉంటుంది. కొండ పునుగుల పేరు నిలబడి ఉంటుంది. బలకట్లు లేవు అట్టనే. ప్రయోజనపడి బలకట్టు అంటున్నాం, బలకట్టు ఉందా ఇప్పుడు? లేదుగా. బలకట్టు స్టేజ్ అంటున్నామా? ఇక మర్చిపోరు దాన్ని, బలకట్టు స్టేజ్. అట్టాగే కొండ పునుగులు రావి చెట్టు అందాం. బాయ్, ధన్యవాదాలు అందరికీ.
లైవ్ చూడలేదా అంకుల్? లైవ్ చూడలేదు నువ్వు?
పెడతానే ఉంటాడు లైవ్. అబ్బాయి గుంట పునుగులు రావి చెట్టు రావాలి బయటికి వచ్చారుగా. ఇదే గుంట పునుగులు రావి చెట్టు రావాలి వచ్చారుగా.
డబ్బులు లేవు వచ్చా నా కాడ.
అట్టగే అట్టగే, ధన్యవాదాలతో. ధన్యవాదాలు.
దొంగ నా కొడుకు.
అంతే, నీ బ్యాగ్ ఇదేనా?
బాయ్, మనం కొల్లూరు సెంటర్ రాబోతున్నాం. సమయం 6:01. సమయం బాయ్ 6:01 అయింది టైము, 6:01. తెనాలి కొత్తూరులోకి ప్రయాణం. కొల్లూరులో కొల్లూరు చేరిందని చెప్పండి. కొల్లూరు వచ్చేసింది బస్సు. కొల్లూరు చేరుకున్నాం. చేరుకున్నాక ఫ్రీ ఎప్పుడు ఎక్కువగా ఏ టైంలో ఫ్రీ ఉంటుంది జీబీ?
బస్ స్టార్ట్ అయ్యేటప్పుడు.
మనకు కాదు, ఎప్పుడు పడ్డా ఉంటుందా జీబీ?
అందరు దిగేసినారు.
అంటే చెప్పండి అసలు జియో గురించి చెప్పండి నాకు, జియో ఆఫర్స్ గురించి చెప్పండి అబ్బాయి.
అందరు దిగిన తర్వాత ఫ్రీగా ఉంటుంది.
Unlimited data, fast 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 GB.
5G.
అదే అవన్నీ చెప్పాలి. చేస్తే మనం ఎలా ఉపయోగించుకోవాలో మనకు అర్థమవుద్ది. రండి రండి కొల్లూరు బయట రండి. రావాలా కొల్లూరు? ఏ అడిగేసుకో. 1 2 3 3 3 4 4 5 5 6 7 8 9 10 11 12. వచ్చాడు వచ్చాడు రా, వచ్చాడు రా, కేకలు పెట్టబాక. ఏంటది?
లెక్కలో వచ్చాను.
ఏ ఎక్కడికి వస్తావు? పాసా? ఒక్క నిమిషం అండి జిలాని గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వాళ్ళే ఇంకో మనిషి. తెనాలి కొత్తూరులోకి ప్రయాణంలో మనం కొల్లూరు చేరుకున్నాం, కొల్లూరు చేరుకున్నాం. సరిగా కొల్లూరు చేరుకున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అయ్యో ధన్యవాదాలు చెబుతాం అందరికీ.